అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదో చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓ రోజు ఉదయం దేవుడి పూజ కోసం పూలు కోయడానికి ఇంటి ముందున్న చెట్టు వద్దకు వెళ్ళాను. పూలు తెంపి ఓ బుట్టలో వేసుకుంటున్న నాకు ఎవరో సన్నగా మూలుగుతున్నట్టు వినిపించింది. ఇక్కడ ఎవరుంటారబ్బా అనుకుని తిరిగి పూలు తెంపుతున్న నాకు మళ్ళీ ఎవరో మూలుగుతున్న శబ్దం వినిపించింది. చుట్టూ అంతా చూశాను, ఎవరూ కనిపించలేదు. అప్పుడప్పుడే తెల్లవారుతుండటంతో అంతా మసక మసకగా ఉంది. ఎవరో సన్నగా మూలుగుతున్న శబ్దం అలాగే వినిపిస్తుంది. నా చేతిలో ఉన్న బుట్టని ఇంటి ముందున్న మెట్లపై పెట్టి వెతకడం మొదలుపెట్టాను. అప్పుడప్పుడే చీకట్లు వీడి వెలుతురు పరుచుకుంటున్న వేళ అప్పుడు కనిపించింది మా ఇంటి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో కూర్చొని ఉన్న ఓ ముసలావిడ. ఎవరై ఉంటారా ఈవిడ, తను ఇక్కడ ఎందుకుంది అనుకుంటూ అమ్మా అమ్మా అని పిలిచాను. ఉలుకు పలుకు లేదు. ఒంటిపై చేయి వేసి చూస్తే ఒళ్ళు నిప్పులా కాలిపోతుంది. వయసులో చాలా పెద్దావిడలా ఉంది. దగ్గర దగ్గరగా ఓ ఎనభై సంవత్సరాల వయసు ఉండొచ్చు. ఏం చేయను, అలా ఇంట్లోకి తీసుకెళ్దామన్నా ఆవిడ లేచి నడిచే పరిస్థితులు లేదు. బలవంతంగా చేయి పట్టుకొని తీసుకెళ్లడం నా వల్ల అయ్యేలా లేదనుకుని ఎవరిదైనా సహాయం తీసుకోవాలనుకుని ఇంట్లోకి వెళ్ళి నా భర్తని పిలుచుకుని వద్దాం అనుకునే లోపే మా పనమ్మాయి రంగి అప్పుడే పనిలోకి వస్తుండటం చూసి, రంగి ఇలా రా అని పిలిచాను. ఏంటమ్మా ఆ ఖాళీ స్థలంలో మీరేం చేస్తున్నారు అనుకుంటూ రంగి అక్కడికొచ్చి ఆ పెద్దావిడని చూసి, ఎవరమ్మా ఈవిడ, ఇక్కడెందుకు కూర్చుంది అడిగింది. నాకు కూడా తెలియదు రంగి, ఇందాక పూజ కోసం పూలు కొద్దామని వచ్చి నాకు ఎవరో మూలుగుతున్నట్టు శబ్దం వినిపించడంతో అటూ ఇటూ చూశాను. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. ఆ శబ్దం ఇక్కడి నుంచి వస్తున్నట్టు వినిపించడంతో ఇటువైపు చూసేసరికి ఈ పెద్దావిడ కనిపించింది. లోపలికి తీసుకెళ్దామనుకుంటే నా ఒక్కదాని వల్ల కావట్లేదని ఆయన పిలుచుకుని వద్దామనుకునేసరికి నువ్వు కనిపించావు. సరేరా, నువ్వు ఓ చెయ్యి వెయ్యి, ఇద్దరం కలిసి ఈవిడని లోపలికి తీసుకెళ్దాం అనటంతో సరే అమ్మా అని రంగి నాకు సహాయం చేసింది. ఇద్దరం కలిసి ఆవిడని లోపలికి తీసుకెళ్ళాం. బెడ్రూమ్లో ఆయన పిల్లలు ఇంకా పడుకుని ఉన్నారని హాల్లో ఉన్న సోఫాలో పడుకోబెట్టాం. అమ్మగారు, ఈ ముసలావిడ ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం ఎక్కువగా ఉంది, ఏదైనా మాత్ర ఉంటే చూసివేయండి అంది రంగి. సరే, నేను జ్వరం తగ్గే మాత్ర ఏదైనా ఉంటే చూస్తాను, కానీ ఈలోపు నువ్వు వెళ్ళి ఆవిడకి తినిపించడానికి ఏదైనా చేసుకుని తీసుకురా అన్నాను. అందుకు రంగి సరే అని వంటగదిలోకి వెళ్ళింది.
ఈలోపు మందుల డబ్బాలో వెతికి పారాసిటమాల్ టాబ్లెట్ ఉంటే తీసుకొచ్చాను. రంగి వేడిగా రాగి రాగి జావ కాచుకుని తీసుకొచ్చింది. ఆ పెద్దావిడని కూర్చోబెట్టి జావ తాగించుదామంటే తను కూర్చున్న పరిస్థితులు లేదని జావని గోరువెచ్చగా చేసి ఓ నాలుగు చెంచాలు ఆవిడ నోట్లో పోసి జ్వరం తగ్గడానికి ఓ మాత్ర కూడా వేసింది రంగి. కడుపులో వేడిగా ఇంత జావ పడడంతో జ్వరం తగ్గడానికి టాబ్లెట్ కూడా పడేసరికి హాయిగా నిద్ర వచ్చినట్లుంది. తను పడుకుంది. ఈలోగా వంటింట్లో తన పని పూర్తి చేసుకుని రంగి వెళ్ళొస్తానమ్మా అంటూ వెళ్ళిపోయింది. నా పూజ కూడా పూర్తయింది. ఆయనకి పిల్లలకి లంచ్ బాక్స్ సిద్ధం చేయాలని వంటగదిలోకి వెళ్ళాను. ఆయన నిద్రలేచి బయటకు వస్తుంటే హాల్లో సోఫాలో పడుకున్న ఆ పెద్దావిడను చూసి షాక్ అయినట్టున్నారు. స్రవంతి, ఆ సోఫాలో పడుకున్న ఆవిడ ఎవరంటూ వంటగదిలో ఉన్న నా దగ్గరకు వచ్చి అడిగారు. అందుకు నేను చెప్తాను, ముందు మీరు మొహం కడుక్కుంటండి అన్నాను. ఆయన బ్రషింగ్ పూర్తయ్యేలోపు నేను కాఫీ కలుపుకుని వెళ్ళి కాఫీ కప్పును తన చేతికి అందించి తన పక్కనే కూర్చుని జరిగిందంతా చెప్పాను. అందుకైనా, మంచి పని చేసావు స్రవంతి, నీకేమీ పట్టలేంటూ అలానే వదిలేస్తే అంత జ్వరంతో ఉన్నఆవిడ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉండేదో. ఇంతకావిడ ఎవరై ఉంటుంది? ఇన్నేళ్ళుగా ఈ కాలనీలో ఉంటున్నాం, తనని మన కాలనీలో ఎప్పుడూ చూసినట్లయితే లేదు. బహుశా ఈ ఏరియాకి కొత్తగా వచ్చి ఉంటారన్నాడు. అందుకు నేను, ఏమోనండి, తన దగ్గర ఒక బ్యాగ్ కూడా ఉంది. పాపం జ్వరంతో చలికి వణికిపోతూ తన దగ్గర ఉన్న బ్యాగ్ను ఒళ్ళో పెట్టుకుని ముడుచుకుని కూర్చుంది. జ్వరం తట్టుకోలేక మూలుగుతూ కనిపించింది. ఆవిడ అలా చూసి నాకు చాలా బాధేసింది. ఆ పెద్దావిని ఇంట్లోకి తీసుకుని రావడానికి మిమ్మల్ని నిద్రలేపుదాం అనుకున్నాను. ఇంతలో రంగి రావడంతో ఇద్దరం కలిసి ఇంట్లోకి తీసుకొచ్చాం. తను ఎవరూ లేని ఆవిడలా మాత్రం నాకు అనిపించడం లేదు. చూడండి, తను కట్టుకున్న చీర ఖరీదైన దానిలా ఉంది. చేతికి బంగారు గాజులు కూడా ఉన్నాయి. పాపం ఎలాంటి పరిస్థితిలో తను ఇక్కడికి వచ్చిందో ఏమో, అడుగుదామంటే తను ఏమీ చెప్పే పరిస్థితిలో కూడా లేదు అన్నాను. ఇందాకే కదా ట్యాబ్లెట్ వేసానను, జ్వరం తగ్గితే కాస్త తేరుకుంటుందేమో, అప్పుడు అడగొచ్చులే స్రవంతి. సరే, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, స్నానానికి వేడినీళ్ళు పెట్టు అన్నారాయన. సరే అని నా పనుల్లో పడిపోయాను. పిల్లలకి ఆయనకి స్నానానికి వేడినీళ్ళు పెట్టి, మరోవైపు ఆయనకి పిల్లలకి టిఫిన్ లంచ్ బాక్స్ సిద్ధం చేసే హడవిలో ఉంటే పిల్లలిద్దరూ నిద్రలేచి మా ఆయన వేసిన ప్రశ్నని తిరిగి వాళ్ళు కూడా వేశారు. అందుకు నేను, ఆవిడ మన దూర బంధువమ్మా, ఒంట్లో బాగా లేకుంటే నేనే ఇక్కడికి రమ్మన్నాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది కదా, త్వరగా వెళ్ళి రెడీ అవ్వండి, స్కూల్కి వెళ్ళే టైం అవుతుందని హడావుడి చేయడంతో పిల్లలిద్దరూ స్కూల్కి రెడీ అయ్యే పనిలో పడ్డారు.
అలా ఓ అరగంట గడిచిన తర్వాత నా భర్త ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. అందరూ వెళ్ళిపోయాక ఇల్లంతా సర్దుతూ వస్తుంటే ఆ పెద్దావిడ కదులుతున్నట్టు అనిపించి దగ్గరికి వెళ్ళి చూస్తే ఉదయం నేను చూసినప్పుడు కన్నా జ్వరం కాస్త తగ్గినట్టు అనిపించింది. ఏదైనా తిందురు కానీ లేచి కూర్చోమ్మా అన్నాను. సరే అన్నట్టుగా తలడించడంతో లేపి సోఫాలో కూర్చోబెట్టాను. వేడిగా ఓ రెండు ఇడ్లీని ప్లేట్లు పెట్టించి తినండి అన్నాను. పాపం తన రెండు చేతులు వణికిపోతున్నాయి. తను తినే పరిస్థితులు లేదని తెలిసి కూడా తినమని తన చేతికి ప్లేట్ ఇలా అందించానని నాపై నాకే కోపం వచ్చి ఇలా ఇవ్వండమ్మా అని ఆ ప్లేట్ని నా చేతిలోకి తీసుకుని నేనే తినిపించాను. ఒక ఇడ్లీ తినగానే చాలు అన్నట్టుగా సైగ చేసింది. ఇంకొంచెం తినండి, ఒంట్లో కాస్త ఆసరాగా ఉంటుందన్నాను. అందుకు ఆవిడ తినలేనన్నట్టు తలాడించింది. తనెవరో, ఎక్కడి నుంచి వచ్చిందో తన వాళ్ళ గురించి అడుగుదామంటే ఇంకా తను చెప్పే పరిస్థితులు లేదు. జ్వరం కూడా పూర్తిగా తగ్గలేదు కదా, సాయంత్రం వరకు చూద్దాంలే అనుకుని కాసేపు పడుకోండి, విశ్రాంతి తీసుకుంటే జ్వరం తగ్గిపోతుందన్నాను. నా మాటలకి మెల్లగా సోఫాలో వాలిపోయింది. ఇంతలో ఆఫీస్కి వెళ్ళిన నా భర్త నుండి ఫోన్. స్రవంతి, ఆవిడెలా ఉంది? జ్వరం తగ్గిందా? తన గురించి ఏమైనా చెప్పిందా అడిగాడు. లేదండి, జ్వరం పూర్తిగా తగ్గలేదు. ఇందాకే ఇడ్లీ తినిపించాను, మళ్ళీ పడుకుందన్నాను. వీలైతే తన గురించి కనుక్కో, వాళ్ళ వాళ్ళ దగ్గర వదిలేసొద్దామన్నారు. అందుకు నేను సరే అని ఫోన్ పెట్టేశాను. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో జ్వరం జారినట్టుంది. ఒళ్ళంతా చెమటలు పోస్తున్నాయి. తను ఒక్కతే లేచే ప్రయత్నం చేయబోతుంటే నేనే మెల్లగా లేపి కూర్చోబెట్టి ఏం కావాలమ్మా అడిగాను. అందుకావిడ మంచినీళ్ళు అని వణుకుతున్న గొంతుతో మొదటిసారి మాట్లాడింది. ఓ గ్లాస్లో మంచినీళ్ళు తీసుకొచ్చి ఆవిడకిచ్చాను. నీళ్లు తాగి గ్లాస్ని నా చేతికిచ్చింది. గ్లాస్ పక్కన పెట్టేసి తన పక్కన వెళ్ళి కూర్చుని మీ పేరేంటమ్మా, ఎక్కడుంటారు అడిగాను. అందుకావిడ నా పేరు జానకమ్మ, మా సొంతూరు హైదరాబాదే. మొన్నటిదాకా ఢిల్లీలో ఉన్న నా పెద్ద కొడుకు దగ్గర ఉన్నాను. రెండు రోజుల క్రితం నా చిన్న కొడుకు వచ్చి వాళ్ళ ఇంటికి తీసుకురావడానికి ఢిల్లీ నుంచి నన్ను హైదరాబాద్కి తీసుకొచ్చాడు. నేను రాత్రి ఇక్కడే ఎవరినో కలిసి వస్తానని చెప్పి నన్ను ఇక్కడే ఉండమన్నాడు. చాలాసేపు ఎదురు చూశాను. అప్పటికే బాగా రాత్రైంది. వాడు ఎంతకీ రాకపోయేసరికి ఈ పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో కూర్చుని ఉండిపోయాను. రాత్రి బాగా జ్వరం వచ్చినట్టుంది. చాలా నీరసంగా అనిపించింది. అక్కడే అలాగే కూర్చుని ఉండిపోయానని చెప్పింది. మీ అబ్బాయి మీకోసం రాత్రంతా రాలేదా అడిగాను.
అందుకు తను, రాలేదమ్మా, వస్తే అక్కడెందుకు కూర్చుంటాను, ఆ చీకట్లో ఎటు వెళ్ళాలో నాకెలా తెలుస్తుంది అందావిడ. ఒకవేళ మీ అబ్బాయికి ఏదైనా ముఖ్యమైన పని పడి మీ దగ్గరికి రానంటుంది. మీ అబ్బాయి ఫోన్ నెంబర్ మీకు తెలిస్తే చెప్పండి, ఫోన్ చేసి మీరు ఇక్కడ ఉన్నారని చెప్తాను. వాళ్ళు కంగారు పడుతున్నారేమో అడిగాను. లేదమ్మా, చెప్పినా వాళ్ళు రారు. అలాంటి వాళ్ళని నా పిల్లల్ని చెప్పుకోవడం నాకు సిగ్గుగా ఉందంది. అదేంటమ్మా, వాళ్ళకి మిమ్మల్ని చూసుకోవడం ఇష్టం లేదా అడిగాను. అందుకే కదా నాకు ఈ పరిస్థితి కల్పించారు అంది. మీకు అసలు ఎంతమంది పిల్లలు, మీ వారు అడిగాను. ఆయన పోయి పదిహేను సంవత్సరాలు అవుతుందమ్మా. ఆయన బ్యాంకులో ఉద్యోగం చేసేవారు. మాకిద్దరు అబ్బాయిలే. నేను ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేసేదాన్ని. పిల్లలిద్దరినీ బాగా చదివించి ప్రయోజకులను చేయాలనుకుని నేను ఆయన ఇద్దరం కష్టపడే వాళ్ళం. అనవసరమైన వాటికి డబ్బుని ఖర్చు పెట్టకుండా పొదుపుగా సంసారాన్ని నెట్టుకొచ్చుకునేవాళ్ళం. పిల్లల భవిష్యత్తు బాగుండాలని మా పిల్లలిద్దరినీ కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేశారు మా వారు. అలా కాలం గడిచి పిల్లల చదువులు పూర్తయ్యాయి. ఇద్దరూ ఇంజనీరింగ్ పూర్తి చేసి మంచి ఉద్యోగాలు స్థిరపడ్డారు. మంచి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు జరిపించాం. మా పెద్ద కొడుకు రఘు ఉద్యోగరీత్యా ఢిల్లీలో ఉంటున్నాడు. చిన్న కొడుకు వాసు ఇక్కడే హైదరాబాద్లోనే ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన రిటైర్డ్ అయ్యాక పిల్లల్ని ఎప్పుడైనా చూడాలనిపించి వెళ్ళినా వారం పది రోజులుండి తిరిగి హైదరాబాద్లో ఉన్న మా ఇంటికి వచ్చేవాళ్ళం. ఆయన బ్రతికుండగానే ఆస్తినంతా పిల్లలపైన రాశాడు. అందుకు నేను కూడా ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. ఉన్నట్టుండి ఆయన గుండెపోటుతో కాలం చేశాడు. ఆయన పోవడంతో ఒంటరిదాన్ని అయిపోయానని అనిపించింది. పిల్లలు వాళ్ళ దగ్గరికి రమ్మని పిలిచినా ఇప్పుడే ఎందుకు, కొంతకాలం పోయాక వస్తానులే అని చెప్పి ఆయన కాలం చేసిన పది సంవత్సరాల దాకా నేను ఒక్కదాన్నే అదే ఇంట్లో ఉన్నాను. ఆ తర్వాత నాకు ఆరోగ్యం పాడడంతో నా కొడుకులు ఇద్దరు నన్ను వాళ్ళ దగ్గరే ఉండమని అడిగారు. నాకు శరీరం పూర్తిగా సహకరించకపోవడంతో అందుకు నేను సరే అన్నాను. ఇక మీదట నువ్వు మా దగ్గరే ఉండబోతున్నావు కదా అని హైదరాబాద్లో మా ఇంటిని అమ్మేస్తానన్నారు. ఆయన బ్రతికున్నప్పుడే ఆ ఇంటిని ఎలాగో పిల్లల పైన రాశాడు కదా అని నేను సరే అన్నాను. ముందు నా పెద్ద కొడుకు రఘు తన ఇంటిని తీసుకెళ్లాడు. మొదట్లో పెద్ద కొడుకు రఘు, చిన్న కొడుకు వాసు ఆ నెలలు చూసుకునేవారు. మొదట్లో కొడుకులు కోడళ్ళంతా నన్ను బాగానే చూసుకునేవాళ్ళు. నా మోకాళ్ళ నొప్పులతో సరిగ్గా నడవలేకపోయేదాన్ని. నా పనులు నేను చూసుకోవడం కష్టంగా ఉండటంతో నా కోసం ఓ పని మనిషిని పెట్టారు. ఆ తర్వాత కొంతకాలం గడిచాక వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారని, ఇల్లు చాలలేదని మీ అమ్మగారిని మీ తమ్ముడింట్లో ఉంచండి అని నా పెద్ద కోడలు స్వాతి నా కొడుకుతో గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టింది.
రఘు తన భార్య మాటలకు ఎదురు చెప్పలేకపోయేవాడు. అలా తన అన్న బలవంతం మీద నా చిన్న కొడుకు వాసు నన్ను ఇక్కడ తీసుకొచ్చుకున్నాడు. వాడి దగ్గరే సంవత్సరం పాటుగా ఉంటున్నాను. కొంతకాలంగా నా చిన్న కొడుకు కోడల మధ్య నా కారణంగా గొడవలు మొదలయ్యాయి. ఇంకా ఎన్నాళ్ళని మీ అమ్మని మనమే భరిస్తాం, మీ అమ్మని తీసుకెళ్ళి మీ అన్నయ్య దగ్గర వదిలేసి రండి అని నా చిన్న కొడుకు వాసు వాడి భార్య బాధను భరించలేక ఢిల్లీలో తన అన్నయ్య దగ్గర వదిలేస్తానని నన్ను వాడింటి దగ్గర నుంచి తీసుకొచ్చాడు. ఇంతలో వాడికి ఏమైందో, నన్ను ఇలా ఎందుకు వదిలేసి వెళ్ళాడో అర్థం కావట్లేదు. నా కొడుకులిద్దరూ వాళ్ళ పిల్లల మాటలకు ఎదురు చెప్పలేరు. వాళ్ళు ఎలా చెప్తే అలాగే నడుచుకోవాలి. అందుకే ఇలా వదిలేసిపోయాడేమో నా చిన్న కొడుకు అంటూ ఏడ్చేసింది తను. ఊరుకోండమ్మా అని తనని ఓదార్చాను. తను చెప్పింది విని నాకు చాలా బాధేసింది. మీ పిల్లలు మీ పట్ల మరీ ఇంత కర్కశంగా ప్రవర్తిస్తారా? మిమ్మల్ని చూసుకోవడం వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తే కనీసం ఏదైనా హోంలో చేర్పించాలి, కానీ ఇలా నడి రోడ్డున ఏం పట్లనట్టు వదిలేస్తే ఎలా? సరిగా నడవలేకపోతున్నారు. మీ పని మీరు చేసుకునే పరిస్థితిలో కూడా లేరు. అలాంటి మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళారంటే అసలు వాళ్ళని మనుషులని అంటారా అన్నాను. ఏం చేస్తాం, పిల్లల మధ్య సంతోషంగా ఉండే రాత ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదంది ఆవిడ. మీ కాదమ్మా, జన్మనిచ్చిన తల్లికి సేవ చేసుకునే భాగ్యం ఆ దేవుడు మీ కొడుకులకి ఇవ్వలేదు. ఆ పైవాడు అన్నీ చూస్తూనే ఉంటాడు. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి కర్మ పట్టించాలో ఆ దేవుడికి బాగా తెలుసన్నాను నా కడుపు రగిలిపోతుంటే. ఇంతలో ఆయన ఆఫీస్ నుండి పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. ఆయనకి కాఫీ పెట్టించి ఆవిడ పరిస్థితి ఇది అని చెప్పాను. అందుకు ఆయన కూడా చాలా బాధపడ్డాడు. మరి ఇప్పుడెలా, ఏం చేద్దామని అడిగాడు. పాపం ఆమెను అలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ వయసులో తను ఎటని వెళ్తుంది? తన కడుపున పుట్టిన పిల్లలకి కన్నతల్లిని రోడ్డున పడేయాలనే ఆలోచన ఎలా వచ్చిందో, ఇంతకంటే దారుణం మరొకటి ఉంటుందా అన్నాను. ఏం చేస్తాం, అలాంటి కొడుకులున్న తల్లిదండ్రులకు ఇలాంటి బాధలు తప్పవేమో అని. ఇప్పుడు ఏం చేద్దాం, పోలీస్ కంప్లైంట్ ఇద్దామా లేదా ఏదైనా ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేద్దామా అడిగాడు. ఆయన మాటలకి నేను ఆలోచనలో పడ్డాను. నా నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో స్రవంతి స్రవంతి అని పిలిచాడు. ఉలిక్కిపడి పాపం ఆ పెద్దావిని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందండి. కొన్ని రోజులు మన ఇంట్లోనే ఆశ్రయం కల్పిద్దామని అడిగాను. కొన్ని రోజులంటే ఎన్ని రోజులు స్రవంతి? ఎప్పటికైనా తనకు దారి చూపించక తప్పదు కదా. ఇక్కడే మన దగ్గరే ఉండిపోదామన్నా మనది మధ్యతరగతి సంసారం అనే విషయం నీకు తెలుసు కదా. పైగా ఊళ్ళో ఉంటున్న మా అమ్మా నాన్నల బాధ్యత కూడా మన మీదనే ఉంది. అందుకని తప్పదు స్రవంతి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తేనే బాగుంటుంది. తన కొడుకులను పిలిపించి గట్టిగా బుద్ధి చెప్తారు కూడా అన్నారాయన.
వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్పమని నేను కూడా తను అడిగానండి. అందుకు తను వాళ్ళ పేర్లను బయట పెట్టడం నాకు ఇష్టం లేదంది. ఎంతైనా కన్న ప్రేమ కదా, నలుగురు వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుకుంటుంటే రేపు తనకే కదా బాధ. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం ఏమీ వద్దులేండి, మనకి దగ్గరలో ఏదైనా ఓల్డేజ్ హోమ్ ఉంటే చూడండి, అందులో జాయిన్ చేసేద్దాం. అది కూడా ఆవిడకి జ్వరం నుండి పూర్తిగా కోలుకున్నాకే అన్నాను. అందుకు నా భర్త సరే అన్నాడు. ఆ మరుసటి రోజు రంగీ సహాయంతో ఆవిడకి స్నానం అవి చేయించాను. వేళకి తినడానికి ఏదో ఒకటి పెడుతూ మందులు ఇస్తుండటంతో నాలుగు రోజుల్లో తనకు జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఈ నాలుగు రోజుల్లో నా పిల్లలిద్దరూ బామ్మ బామ్మ అని పిలుస్తూ తన చుట్టూ చేరి బాగా దగ్గరయ్యారు. ఆవిడ పడుకునే పిల్ల ఆవిడ పడుకునే పిల్లకి చిన్న చిన్న కథలు చెప్పేది. అలా మధ్యలో ఆవిడ చాలాసార్లు నన్ను అడిగింది, నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను కదమ్మా అని. అందుకు నేను, కష్టాల్లో ఉన్న సాటి మనిషికి సహాయం చేయడం ఇబ్బంది అనుకుంటే ఎలా, అలా ఏమీ లేదు, మీరు మీ సొంత ఇంట్లో ఉన్నట్టే ఉండండి అనేదాన్ని. అలా వారం రోజులు గడిచాక నా భర్త కొలీగ్ ఒక అతను మేము ఉండే ప్లేస్కి దగ్గరలో ఒక ఆశ్రమం ఉందని చెప్తే మళ్ళీ ఒకసారి ఆ పెద్దామని అడిగాను, ఇప్పటికైనా మీ కొడుకుల ఫోన్ నెంబర్ చెప్పండి అని. అందుకావిడ, నేను ఇక్కడ ఉన్నానని తెలిసినా వాళ్ళు నా కోసం వస్తారని నమ్మకం నాకు లేదు. ఒకవేళ వాళ్ళు వచ్చినా నేను తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళనమ్మా, నన్ను ఏదైనా నాలాంటి వాళ్ళంతా ఉండే ఓ వృద్ధాశ్రమంలో జాయిన్ చేయండి అడిగింది. సరే అని ఆ మరుసటి రోజు నేను ఆయన కలిసి ఆ పెద్దావిని ఆటోలో తీసుకెళ్ళి అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేశాం. తను మా దగ్గర ఉన్నది వారం రోజులైనా తనతో ఏదో తెలియని అనుబంధం ఏర్పడింది. తనను ఓల్డేజ్ హోమ్లో వదిలేసి వస్తుంటే ఆవిడ కళ్ళనీళ్ళు పెట్టుకుని నాకు దండం పెట్టిపోయింది. పెద్దవాళ్ళు, మీరు నాకు దండం పెట్టడం ఏంటండి అని తన రెండు చేతులను పట్టుకున్నాను. అప్పటికే నా కళ్ళ వెంట నీళ్లు దారల్లా కారుతున్నాయి. కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ భారమైన హృదయంతో వెనుతిరిగాను. ఆ తర్వాత నుంచి వీలైనప్పుడల్లా తన కోసం పండ్లు, కావలసిన వస్తువులు తీసుకుని పిల్లలతో వెళ్ళి తనని చూసొస్తున్నాను. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో ఉంటాను. Thanks for listening.